హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను దోసకాయతో ఒక కర్రీ చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా దోసకాయని తీసుకొని అందులో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసుకుంటున్నాను. ఈ సీడ్స్ కూడా మనకి యూజ్ అవుతుంది. తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఒక స్పూన్తో మొత్తం సీడ్స్ అన్ని రిమూవ్ చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత పీల్ తీసేసుకోవాలి. దోసకాయకున్న పీల్ అంతా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అందులో కొంచెం ఎండు కొబ్బరి అండ్ లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను. ఈ దోసకాయ గింజలు ఉంటాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మెత్తని పేస్ట్లా చేసుకోవాలంటే ఎటువంటి వాటర్ వేసుకోవద్దు. ఇలా మెత్తని పేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కలకి కారం ఉప్పు బాగా అంటేటట్లు బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పేస్ట్ ఉంది కదా అండి, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ కూడా ముక్కలకి బాగా అంటుకునేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది కర్రీకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను ఒక 5 మినిట్స్ వరకు. ఇలా ఉడికింది కదా చూడండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. గింజలు ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి వేసుకుంటున్నాను. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అండ్ మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చపాతీకి కానీ, ఫ్రైడ్ రైస్లకు కానీ, బగారా రైస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, మూత తీసిన తర్వాత ఆయిల్ అంతా ఇట్లా తేలిందంటే కూర ఉడికిపోయింది. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. ఇలా గింజలు మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. జీడిపప్పులు అవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.